ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో
కూడా నుండి మమ్ము నడిపించుమా.
ఇశ్రాయేలు సైన్యములకు
ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము.
సొలొమోను దేవాలయములు మేఘములు రాగానే,
సొలొమోను దేవాలయములు మేఘముగా రాగానే, యాజకులు నీ తేజో మహిమకు నిలువలేకపోయిరి. యాజకులు నీ తేజో మహిమకు నిలువలేకపోయిరి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
పూర్వము ప్రవక్తలతో
నరుల రక్షణ ప్రకటించి, పూర్వము
ప్రవక్తలతో
నరుల రక్షణ ప్రకటించి, నన్ను వెదకని వారికి దొరికి తినంటివి. నన్ను వెదకని వారికి దొరికి తినంటిని. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచి,
నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచి,
సిలువ రక్తము చేత మమ్ము
రక్షించి ఉంటివి. సిలువ రక్తం చేత మమ్ము రక్షించి ఉంటివి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచి,
నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచి,
సిల్వ రక్తము చేత మమ్ము
రక్షించి ఉంటివి. సిలువ రక్తం చేత మమ్ము రక్షించి ఉంటివి.
ఇశ్రాయేలు సైన్యమునకు
ముందు నడిచిన దైవమా,
ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా,
నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
ఆది అపోస్తులులపై నీ ఆత్మవర్షము కుమ్మరించి,
ఆది అపోస్తులులపై నీ ఆత్మవర్షం కుమ్మరించి,
అట్లు మాపై కుమ్మరించి మమ్ము నడిపించుమా.
అట్లు మాపై కుమ్మరించి మమ్ము నడిపించుమా. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా,
నేడు మాతో కూడా నుండి
మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
ఇశ్రాయేలు
సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
సొలొమోను దేవాలయముల మేఘములు రాగానే,
సొలొమోను దేవాలయముల మేఘములు రాగానే, యాజకులు నీ తేజో మహిమకు నిలువలేకపోయిరి. యాజకులు నీ తేజో మహిమకు నిలువలేకపోయిరి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. Praise Lord.